అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు ప్రధాన దినపత్రికలను వార్తలు కానీ విశ్లేషించినట్లయితే, ముందుగా ఆంధ్రజ్యోతి దినపత్రిక తీసుకున్నట్లయితే, కిక్కుపై కట్టు కథలు, స్కామే జరగలేదని బుకాయింపు, అసలు ప్రశ్నకు జవాబు ఇవ్వని జగన్, జే బ్రాండ్లతో జనాన్ని బాధింది ఆయనే, ఇప్పుడున్న బ్రాండ్లపై నానాయాగి, అవన్నీ ప్రముఖ కంపెనీ ఉత్పత్తులే, రాజ్ కసిరెడ్డికి సంబంధమే లేదంట, మా వాళ్ళంతా మంచోళ్ళు, మద్యం స్కామ్తో వాళ్ళకేం సంబంధం, అసలు కుంభకోణం ఎక్కడ జరిగింది, సాయిరెడ్డి చంద్రబాబుకు అమ్ముడుపోయాడు, వాసుదేవరెడ్డిని బెదిరించి వాంగ్మూలం తీసుకున్నారు, బాలాజీ గోవిందప్ప నా కోసం ఎందుకు పనిచేస్తారు, పిఎస్ఆర్ ధనుంజయ రెడ్డి నుంచి మంచి అధికారులు, నేను ఇక్కడే ఉన్నా అరెస్టు చేసుకోవచ్చు, వెన్నుపోటు దినంగా జూన్ 4 వైఎస్ జగన్. ఇది నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో మాట్లాడిన మాటలు. ఎవరైనా ప్రెస్ మీట్ పెడితే రాష్ట్రంలో ఉండి అన్ని రకాల న్యూస్ పేపర్లు, మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టుని పిలిచి వాళ్ళని ప్రశ్నలు వేయమంటూ వాళ్ళు వేసిన దానికి సమాధానాలు చెప్తూ ప్రజల్లో ఉన్నటువంటి సందేహాల్ని, ప్రశ్నలను విలేకరుల ద్వారా నివృత్తి చేసుకోవటం, వాళ్ళకి నివృత్తి చేయటం జరుగుతుంది. కానీ ఇక్కడ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు కాదు, గత ఆయన రాజకీయాల్లోకి ప్రవేశించినప్పటి నుంచి కూడా మీడియా సమావేశం అంటే అక్కడ మీడియా కనపడదు. Selected media, selected place, selected మాటలు, సెలెక్టెడ్ స్పీచ్ అనేది మాత్రమే ఉంటుంది. అలాగే నిన్న పెట్టిన ప్రెస్ మీట్లో కొంచెం డిఫరెంట్గా ఉంటుందేమో, జగన్మోహన్ రెడ్డి గారి మీద వచ్చినటువంటి ఆరోపణలను నివృత్తి చేస్తారేమో అనే ఆశతో ప్రజలందరూ ఎదురు చూశారు. కానీ వాళ్ళ ఆశలు అడియాసలయ్యాయి. యథామామూలుగా ప్రభుత్వం మీద దాడి చేస్తూ, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి మీద దాడి చేస్తూ, తమ వాళ్ళందరూ మంచి వాళ్ళు, వాళ్ళకి దేంట్లో సంబంధం లేదు, వీళ్ళందరూ సత్యహరిశ్చంద్రుకు వారసులు లాంటి వాళ్ళు, నేను సత్యహరిశ్చంద్రుడు లాంటి వాడిని, వీళ్ళందరూ నాకు వారసులు, వీళ్ళకి ఎటువంటి సంబంధం లేదు అని, అప్పుడు మేము పెట్టిన బ్రాండ్లే కరెక్టు, ఇప్పుడున్న బ్రాండ్లన్నీ మంచి కాదు అని మాట్లాడుతూ, విద్యుత్ ఒప్పందాల మీద మాట్లాడుతూ, అనేక విషయాల మీద మాట్లాడుతూ, యథామామూలుగా ఎప్పుడూ చెప్పేటటువంటి అబద్ధాలని ఎప్పుడూ చేసే విధంగా నటిస్తూ ప్రజలను మభ్యపెడుతూ మాట్లాడటం జరిగింది. నేను విజయవాడలో ఉన్నాను, నన్ను అరెస్టు చేసుకోవచ్చు అని చెప్పడం కూడా జరిగింది. దీన్ని బట్టి దాదాపు జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అవుతారని ఒక నిర్ధారణకు వచ్చినట్టు తెలుస్తున్నది. లోపల భయము, బయట గంభీరము ప్రస్ఫుటంగా కనిపిస్తున్నది. ఎందుకంటే ఇప్పుడు అరెస్ట్ అయ్యి ఈ ఆరోపణలన్నీ కానీ ఉన్నట్లయితే ఈ ఆరోపణలను ఆధారం చేసుకొని గతం అంతకుముందు ఉన్నటువంటి కేసులు బెయిల్ మీద ఉన్నాడు కాబట్టి ఆ బెయిల్ కూడా రద్దు అయ్యేటటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఈ తప్పంతా జగన్మోహన్ రెడ్డి గారిది కాదు. జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ మీద ఉన్నా కూడా అతన్ని ఇన్ని సంవత్సరాల మీద ముందు బెయిల్ మీద వదిలిపెట్టి ఎటువంటి విచారణకు రాకుండా మినహాయింపులు చేసినటువంటి అనేక వ్యవస్థలది కూడా తప్పు ఉంది. దీని గురించి మళ్ళీ సపరేట్గా మనం ఒక వీడియోలో మాట్లాడుకుందాం. ఇకపోతే అడ్డంగా అబద్ధాలు అనేది నేను చెప్పేది ప్రజలు కూడా చదువుకున్న వాళ్ళు, భారతదేశంలో ప్రపంచంలోనే తెలుగు వాళ్ళు టెక్నాలజీలో ముందున్నారు, చదువుకున్న వాళ్ళు విజ్ఞానవంతులు అనే ఆలోచన కూడా లేకుండా ఒక మంచి కుక్కను పట్టుకొని పిచ్చి కుక్క పిచ్చి కుక్కని దాన్ని పిచ్చిదాన్ని చేసినట్టు ప్రజలను కూడా అలాగే అబద్ధాలు చెప్పి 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 మీరు నమ్మండి, బలవంతంగానైనా మీరు నమ్మండి, నేను చెప్పేది ఇంతేను అని ఉన్నట్లు ఉంది ఈ యొక్క ప్రెస్ మీటు. తర్వాత పాక్ను మోకాళ్లపై కూర్చోబెట్టాం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. ఇక ప్రతి ఉగ్రదాడికి మూల్యం చెల్లించక తప్పదు. నా ఒంట్లో ప్రవహించేది రక్తం కాదు, సింధూరం. సింధూరం గన్ పౌడర్గా మారితే ఏమవుతుందో మన శత్రువులు ప్రత్యక్షంగా చూశారు. రహీం ఖాన్ ఎయిర్ బేస్ ఇంకా ఐసీయూలోనే ఉంది. రాజస్థాన్ బికనేర్లో ప్రధాని నరేంద్ర మోడీ గారు ఎద్దేవా. ఆపరేషన్ సింధూర్ తర్వాత తొలి బహిరంగ సభ. ఆపరేషన్ సింధూర్ జరిగిన తర్వాత ప్రజలతో బహిరంగంగా మాట్లాడిన మొట్టమొదటి సమావేశం ఇది. ఈ సమావేశంలో ఉగ్రవాదులు దాడులు చేసే వాళ్ళను మరియు వాటిని ప్రోత్సహించే దేశాలన్నిటికీ కూడా మరొక హెచ్చరిక కూడా చేయటం జరిగింది. ప్రతి ఉగ్రదాడికి తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు అని హెచ్చరించడం కూడా జరిగింది. అమెరికాలో ఇజ్రాయేలీల కాల్చివేత, యాదవ్ మ్యూజియం వద్ద ఘటన, మృతులిద్దరూ కూడా కాబోయే దంపతులు. హస్తిన చేరిన చంద్రబాబు నేడు 7 మంత్రులతో భేటీలు, రాష్ట్రాభివృద్ధికి సాయం కోరనున్నటువంటి సీఎం రేపు నీతి ఆయోగ్ కౌన్సిల్ భేటీకి హాజరు. లిక్కర్ సిరీస్పై జగన్కు భయం పట్టుకుంది, అందుకే మీడియా సమావేశం. నిజాలు తేలేందుకు విచారణ కోరాలి, ఆదాయం ఎటుపోయిందో చెప్పాలి, దర్యాప్తునకు సిద్ధపడడం లేదంటే తప్పు చేశారని అర్థం.
వైఎస్ షర్మిల, జగన్మోహన్ రెడ్డి తోడబుట్టిన సొంత చెల్లెలు కూడా నీ మీద ఆరోపణలు చేస్తుంది. అంటే నువ్వు లిక్కర్ స్కామ్ చేసినావని ఆమె కూడా చెప్తుంది. ఎందుకంటే ఎలక్షన్కి సంవత్సరం ముందు నుంచే మీ మధ్య విభేదాలు, అంతకుముందు కూడా కలిసి ఉన్నారు కాబట్టి అంతో ఎంతో మీరు చేసే పనులన్నింటిలో కూడా ఆమెకు తెలిసి ఉంటుంది. ఆమెకు తెలిసి ఉంటుంది, మీ గురించి వాస్తవాలన్నీ తెలుసు కాబట్టి ఆమె కూడా ఆరోపిస్తుందంటే ఇందులో వాస్తవం లేని ఎందుకు ఆరోపిస్తుంది? ఎంతకాలం రాజకీయ వైరుధ్యం ఉన్నా ఇంతమంత ఇటువంటి తీవ్రమైనటువంటి ఆరోపణలు అనేది చేయరు కదా. సొంత అన్నా చెల్లెల మధ్య రాజకీయ వైరుధ్యం ఉన్నా రాజకీయాల గురించి విమర్శిస్తారు కానీ అన్న క్యారెక్టర్ మీద, అన్న చేసిన ఘనకార్యాల మీద మాట్లాడిందంటే అందులో వాస్తవాలు అనేది ఖచ్చితంగా ఉంటాయి. అందుకే మీడియా సమావేశంలో నిజాలు తేలేందుకు విచారణ జగన్మోహన్ రెడ్డి కోరాలి అని మీ చెల్లెలు గారు అడగటం, ఆదాయం ఎటుపోయిందో, లెక్కల మీద వచ్చినటువంటి ఆదాయం అనేది ఎటుపోయిందో చెప్పాలి. దర్యాప్తునకు సిద్ధపడడం లేదంటే ఎదురుదాడి చేస్తున్నారంటే మీరు తప్పు చేసినారనే అర్థం. తెలుగు మేజర్కు కీర్తి చక్ర, సిక్కోలు వాసి రామ్ గోపాల్ నాయుడుకు అరుదైన గౌరవం, నేవీ అధికారి కపిల్ యాదవ్కు శౌర్య చక్ర రాష్ట్రపతి ముర్ము చేతుల మీదుగా ప్రదానం. ఇకపోతే అంటే ఈ అనేక రకాల యుద్ధాలలో కానీ సంఘటనలో కానీ పాలు పంచుకున్న మేజర్కు కీలకమైన కీర్తి చక్ర అవార్డు ఇవ్వడం జరిగింది. ఆ ఇచ్చినటువంటి మేజర్ మన తెలుగువాడు కావటం మన గర్వకారణం. IT ఇలాకాలో బ్యూటీలు తడాకా. శిల్పారామంలో ప్రపంచ సుందర పోటీదారులు ఆటాపాట, టాలెంట్ ఫినాలేలో 24 మంది ఫైనలిస్టులు పోటాపోటీ. డోల్ బాజే పాటకు ఆకట్టుకున్న నందిని గుప్తా నృత్యం, రాను ముంబైకి రాను పాటకు నైజీరియా భామ స్టెప్పులు. హైదరాబాద్లో జరిగే అందాల పోటీలన్నీ నిన్న శిల్పారామంలో 24 మంది ఫైనల్కి వచ్చినటువంటి భామల చేత నిన్న నృత్య పోటీలు కూడా జరగటం జరిగింది. ప్రతి జిల్లాలో సమస్యల పరిష్కారానికి కృషి చేస్తాం, ఆంధ్రజ్యోతి డైరెక్టర్ ఆదిత్య. ఇది మొదటి అడుగే. అన్ని హద్దులు దాటేశారు, తక్షణమే దర్యాప్తును నిలిపివేయండి. కొంతమంది చేసిన ఉల్లంఘనకు సంస్థపై చర్యలు ఎలా తీసుకుంటారు? తమిళనాడు మద్యం వివాదంలో ఈడీకి సుప్రీంకోర్టు చివాట్లు. కక్ష సాధింపునకై ఈడీ ప్రయోగం, ఎన్నికల దృష్టితో వ్యవహరిస్తున్నటువంటి కేంద్రం, పిటిషన్లో తమిళనాడు ఆరోపణ.
కొడాలి నానిపై లుకౌట్ నోటీసులు. సద్గురు ధ్యానంతో చలాకీ మెదడు. మస్తిష్క వృద్ధాప్యానికి మెడిటేషన్తో చెక్కు. సంయమన సాధనతో 5.5 లేదా 5 నుంచి 9 ఏళ్ళు వెనక్కి. సద్గురు అభివృద్ధి చేసిన టెక్నిక్ సత్ఫలితాలు హార్వర్డ్ పరిశోధకుల అధ్యయనంలో వెల్లడి. అదేవిధంగా ఈనాడు దినపత్రికను తీసుకున్నట్లయితే 3.58 లక్షల జీబీల డేటా నాశనం చేసిన వైకాపా మద్యం ముఠ. ఆ డేటా 375 కోట్ల పేజీలు, రికార్డులు డాక్యుమెంట్లకు సమానం. ఆ డేటా అనేది 375 కోట్ల పేజీల రికార్డులు డాక్యుమెంట్లకు సమానమైన డేటా. వేల కోట్లు దోచేసి ఆధారాలు చెరిపేసి ఓ భారీ కుంభకోణంలో ఈ స్థాయి డేటా విధ్వంసం బహుశా దేశ చరిత్రలో ఇదే మొదటిసారి. వాళ్ళు ఎంత ప్లాన్గా కుంభకోణం చేశారో అంత ప్లాన్గా డేటాను కూడా, అంటే డేటాబేస్ నుంచి కూడా ఆ మొత్తం డేటాని ప్లాన్గా చెరిపివేయటం జరిగింది. కానీ వీటన్నిటినీ అధిగమించి సిట్ అధిపతులు వాటి మూలాలన్నీ వెలికి తీయటం జరిగింది. మద్యం కుంభకోణం ఆనవాళ్ళు కూడా దొరకకుండా పన్నాగం. 2019 నుంచి 2024 ఎన్నికల ముందు వరకు కొనసాగిన విధ్వంసం. ఫోరెన్సిక్ రికవరీకి కూడా వీల్లేకుండా చెరిపివేత, దర్యాప్తు ప్రక్రియకు తీవ్ర అవరోధాలు, వాటన్నిటిని అధిగమించి కేసు కొలిక్కి తెచ్చిన సిట్. మొత్తం రికార్డులు లభ్యమై ఉంటే మరిన్ని మూలాలు వెలుగులోకి వచ్చేయి. నా రక్తనాళాల్లో ప్రవహించేది రుధిరం కాదు, సింధూరం. మన దళాలు పాక్ను మోకాళ్ళపై నిలబెట్టాయి. వారి వైమానిక స్థావరాలను మన వాయుసేన ధ్వంసం చేసింది. రాజస్థాన్ పర్యటనలో ప్రధాని మోడీ వ్యాఖ్యలు. 18 రాష్ట్రాల్లో 103 అమృత్ భారత్ స్టేషన్లు వర్చువల్గా ప్రారంభం. మన నెల్లూరు జిల్లా సూళ్లూరుపేటలో కూడా నిన్న రైల్వే స్టేషన్ని, నూతన రైల్వే స్టేషన్ వర్చువల్గా ప్రధాని మోడీ ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమానికి కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖరరావు కూడా హాజరవడం జరిగింది. అరెస్టు చేస్తారా? నేను ఇక్కడే విజయవాడలోనే ఉన్నా. మద్యం దస్త్రాలపై నా సంతకం ఒకటైనా చూపించగలరా? మాజీ సీఎం జగన్ సవాల్. చంద్రబాబే మద్యం కుంభకోణం కేసులో బెయిల్పై ఉన్నారు. ఆ కేసును నీరుగార్చేందుకే మాపై కేసు పెట్టారు. ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి మచ్చలేని అధికారులన్న జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి కూడా మచ్చలేదు. ఈయన సత్యహరిశ్చంద్రుడు, వాళ్ళ సత్యహరిశ్చంద్రుడికి అన్నదమ్ములు. ఎప్పుడైనా డాక్యుమెంట్లో సంతకం పెడతారా? మీరు సంతకం పెట్టకూడదని ముందు నుంచి నిర్ణయించుకునే కదా ఈ స్కామ్ చేసింది. మద్యం కుంభకోణంలో మీ పాత్రపై విచారణ ఎందుకు కోరడం లేదు? అసెంబ్లీకి వెళ్ళి అడగరెందుకు? మీ హయాంలో డిజిటల్ చెల్లింపులు ఎందుకు లేవు? జగన్ ఉద్దేశించి షర్మిల వ్యాఖ్యలు. కనీసం మీ చెల్లెళ్ళు అడిగిన ప్రశ్నకైనా సమాధానం చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారు. మద్యం అరెస్టులతో జగన్ వణుకు, మంత్రి సత్యకుమార్. కల్తీ మద్యంతో ప్రాణాలు తీసిన జగన్, టీడీపీ ఎమ్మెల్యేలు సోమిరెడ్డి, నక్కా ఆనందబాబులు ధ్వజం.
ఆర్థిక సాయం కోరేందుకు, పెట్టుబడులు తెచ్చేందుకే ఢిల్లీ చేరుకున్న సీఎం చంద్రబాబు. ఏడుగురు కేంద్ర మంత్రులతో భేటీ, ఈరోజు భేటీ అయ్యటం అవకాశం ఉంది. ఇది ఈరోజు ప్రధాన దినపత్రికలో ఉన్నటువంటి ముఖ్యమైన వార్తలు. మరొక ముఖ్యమైన అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం, ధన్యవాదాలు.